హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ డిఎస్సి అభ్యర్థులకు, అదేవిధంగా ఇతర పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, డిఎస్సిలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ డిఎస్సి ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా పార్టీ ఈ పార్టీషన్ టెస్టులు రాస్తున్నారు అందరూ కూడా, ఎస్జిటి ఆరు స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్ట్స్ సంబంధించినటువంటి టెస్టులు రాస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి సమాచారం, ఈ టెస్టులో ఎవరు బాగా రాణించారో టాప్ ఫైవ్ తీసేసి తీసుకుని వారికి ఫ్రీగా కొన్ని ఒక ఒక ఈ బుక్ ప్రతి ఒక్కరికి ఫ్రీగా ఏదైతే ఉందో ఆ బుక్ని మేము పంపించే విధంగా మీకు ఏర్పాటు చేస్తున్నాము. రేపా మాపా అనేటటువంటి డిఎస్సి కోసం ఈ క్లా ఈ క్లారిఫికేషన్ వచ్చిందంటే మీకు అందరికి కూడా బుక్స్ టోటల్గా మీకు సప్లై అవుతుంది. అందువల్ల మీరు ఇప్పటి నుంచే మీరు ఏం చేస్తారంటే ఈ బుక్స్ కోసం మీరు ఆఫీసుకు ఫోన్ చేసి మీ పేర్లు, అదేవిధంగా మీ పేమెంట్ అవన్నీ కూడా చూసుకోండి. ఎందుకంటే అప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత హడావుడి ఉంటుంది కాబట్టి అటు బుక్ షాప్లో సప్లై చేయాలి, ఇటు మీకు సప్లై చేయాలి కాబట్టి కొంచెం హడావుడి ఉంటుంది కాబట్టి ఇప్పుడు కొంచెం ఫ్రీ ఫ్రీగా ఉన్నటువంటి ఈ రెండు మూడు రోజులు మీరందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఆఫీసుకు ఫోన్ చేసి nine four nine zero seven five zero one three seven double nine four nine one nine seven two one two ఈ ఈ రెండు నెంబర్లు మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది ఈ యూట్యూబ్లో. కాబట్టి మీరందరూ కూడా చేసి మీరందరూ ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిఎస్సి వస్తుందా రావట్లేదా అని చాలామంది అడుగుతున్నారు. మీకు హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సి వస్తుంది. అది రేపు ముప్పై ఒకటో తారీఖున ఈ దీనిలో ఏది రేపు క్యాబినెట్ మీటింగ్లో కూడా దీనికి దీని మీద ఒక నిర్ణయం, అఫీషియల్ నిర్ణయం అంటే త్వరలో డిఎస్సి ఎలాంటిది కదా, అఫీషియల్గా ఒక న్యూస్ మీకు రావ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా బాగా చదవండి. అది మీరు టెక్స్ట్ బుక్స్ చదువుతారా, anupublications బుక్స్ చదువుతారా, లేదా మీరు ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్తారా, ఇంకోటి వెళ్తారా, ఇది it depends upon you. మీరైతే చక్కగా మంచిగా చదవండి, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని మీరు సొంతం చేసుకోండి. ఎప్పుడు కూడా చదువుతూ చదువుతూ ఉంటే ఆటోమేటిక్గా అయ్యే అవుతుంది. దానికోసం వెయిట్ చేయమాకండి. వస్తుందా రాదా, వస్తుంది, గ్యారెంటీగా వస్తుంది. ఒకవేళ మీరు చదవకుండా అక్కడ పెట్టారనుకోండి, వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు, ఇబ్బంది పడిపోతారు. కాబట్టి మీరు చదవండి. నేను చెప్పేది ఏంటంటే మీరు అలర్ట్గా ఉండండి. అది పదివేల, పదిహేను వేల, పన్నెండు వేల, ఎనిమిది వేల ఐదు వందల అనేది వాళ్ళు ఇస్తారు. కాబట్టి మీకైతే పోస్టులు సఫిషియెంట్గానే మీ జిల్లాలో మరీ తక్కువ ఉండవు, మరీ ఎక్కువ ఉండవు, మధ్య మార్గంగా ఉండడానికి అవకాశం ఉంది ఎలక్షన్ టైం కాబట్టి. కాబట్టి మీరందరూ కూడా చదవండి, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని తీసుకురండి.
నేను దానికి ఒక పార్టీ ఒక మంచి ప్లాన్ ఇస్తున్నాను రెండు రాష్ట్రాల అభ్యర్థులు. ఏంటంటే ఈ టెస్ట్లు ముఖ్యంగా ఈ జేఈ మెయిన్స్, అడ్వాన్సు, అదేవిధంగా నీట్లో ఏ విధంగా అయితే ఈ అలెన్, ఫిజిక్స్ వాలా, అదేవిధంగా కోటా, ఈ విధంగా మెయిన్ మెయిన్ ఆల్ ఇండియా లెవెల్లో ఉన్నటువంటి ఛానల్స్ ఏ విధంగా అయితే ఫాలో అవుతున్నాయో టెస్టులు, అదే విధమైనటువంటి షెడ్యూల్ అను పబ్లికేషన్లో నా యొక్క ఆధ్వర్యంలో జరుగుతుందన్నమాట. అంటే అక్కడ అక్కడ ఏముంటుందంటే పార్టీషన్ టెస్ట్లు అని ఉంటాయి. పార్టీషన్ పార్టీషన్ టెస్ట్ అంటే పార్టీషన్ టెస్ట్ అంటే unit wise unit wise test unit wise test అంటే సపోజ్ మీకు ఆ టైం టేబుల్ కూడా ఇస్తున్నాను. ఈరోజు ఈరోజు అనగా ఎట్లా ఉంటుంది, మీకు యాప్లో ఆ టైం టేబుల్ షెడ్యూల్ కూడా పెట్టేస్తున్నాము. ఉదాహరణకి ట్వంటీ సెవెన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఏ యూనిట్ మీద టెస్ట్, అదేవిధంగా ట్వంటీ ఎయిట్ ఏ యూనిట్ మీద test, twenty nine ఏ యూనిట్ మీద టెస్ట్, థర్టీ ఏ యూనిట్ మీద test, thirty one ఏ యూనిట్ మీద టెస్ట్. ఇట్లా ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ మీడియానికి దానికి సంబంధించినట్టు క్లాస్ వైడ్కి వెళ్ళిపోతుంది. ఎస్జిటి అయితే ఇప్పుడు మూడు ఇప్పుడు నాలుగో తరగతి ఈ నాలుగో తరగతికి సంబంధించినటువంటి టెస్ట్ జరుగుతుంది. ఒకసారి మీరు ఓపెన్ చేసుకోండి, యాప్లోకి వెళ్ళి మీరు ఓపెన్ చేసుకుంటే ఆ టెస్ట్కి సంబంధించినటువంటి ఫ్రీగా ఉండి, అదేవిధంగా పెయిడ్ టెస్ట్లు పెయిడ్ టెస్ట్లు కూడా పెయిడ్ పెయిడ్ టెస్ట్లు కూడా మీకు అనుగుణంగా కేవలం అప్లికేషన్ ఓరియంటేషన్లో కేవలం ఎస్జిటి ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, Telugu Telugu medium, S G T English medium same, S A social same, maths same, అదేవిధంగా ఫిజిక్స్ మూడు వందల రూపాయలే, అదేవిధంగా బయాలజీ మూడు వందల రూపాయలే, తెలుగు మూడు వందల రూపాయలే, ఇంగ్లీష్ మూడు వందల రూపాయలే. చాలా తక్కువ కాస్ట్కి మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకోవాలి. అప్లికేషన్ ఓరియంటేషన్లో అప్లికేషన్ ఓరియంటేషన్లో టెస్టులు కండక్ట్ చేస్తున్నాం. ఈ విధంగా అన్ని సబ్జెక్టులు, ప్రతి సబ్జెక్టు ఇంగ్లీష్ మీడియం కానీ స్కూల్ అసిస్టెంట్లు కానీ అన్ని సబ్జెక్టులు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది అంటే మూడు వందల రూపాయలే మీకు పెట్టడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ దీంట్లో ఎస్జిటి వీటిలో ఫ్రీ టెస్ట్ కూడా ఒకసారి చూసుకోండి, ఫ్రీ టెస్ట్ రాసి దాంట్లోకి వెళ్ళిపోండి. సో ఆ విధంగా మీకు టెస్ట్లు ఒక పక్కన, next unit unit wise next మీకు ఏం చేస్తారంటే నెక్స్ట్ రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ టెస్ట్లు ఒక పది పదిహేను అయిపోయిన తర్వాత దాని మీద మీకు గ్రాండ్ టెస్ట్ పెడతాను. గ్రాండ్ టెస్ట్ అంటే ఈ ఈ టెస్ట్ల మీద ఈ పార్టీ అప్పుడు మీకు ఏం చేస్తానంటే ఒక నాలుగైదు యూనిట్లు లేదా ఒక క్లాసు ఒక క్లాసు మీద, ఉదాహరణకి థర్డ్ క్లాస్ లేదా థర్డ్ థర్డ్ క్లాస్లో కొంచెం స్టాండర్డ్ తక్కువ ఉంటుంది కాబట్టి థర్డ్ అండ్ ఫోర్త్ క్లాస్ మీద గ్రాండ్ టెస్ట్ అప్పటికి అయిపోతాయి కాబట్టి ఈ రెండు క్లాసులు గ్రాండ్ టెస్ట్. గ్రాండ్ టెస్ట్ అంటే ఎట్లా ఉంటాయి? ఒకటి current affairs twenty bits, next current affairs twenty bits, next P I E P I E P I E ఒక twenty bits, next psychology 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 ఒక టెన్ బిట్స్, సైకాలజీ ఒక ten bits, current affairs twenty bits, P I E twenty bits, psychology ఒక టెన్ బిట్స్. అదేవిధంగా content S S content twenty bits, next maths content twenty bits, next science content twenty bits, next try methods fifteen bits. ఈ విధంగా గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. అదేవిధంగా వీరికైతే స్కూల్ అసిస్టెంట్ ఆల్ సబ్జెక్ట్స్కి గ్రాండ్ టెస్ట్ అయితే వీళ్ళకి ఇవి సేమ్, ఇవి common, school assistant common. Next వీళ్ళకి ఇంకా ఏముంటుందంటే ఈ ఈ ఇవన్నీ కూడా కామన్. నెక్స్ట్ ఇంకొకటి వీళ్ళకి ఏముంటుందంటే ఇంకోటి కంటెంట్, ఎవరి కంటెంట్ వాళ్ళదే, కంటెంట్ ఎయిటీ బిట్స్. అదేవిధంగా మెథడ్ మెథడ్ ఒక థర్టీ బిట్స్. ఈ విధంగా మీకు దీంట్లో ఉంటుంది.
కాబట్టి మీరందరూ కూడా ఈ ఎస్ఏ, ఎస్జిటి ఇవన్నీ కూడా గ్రాండ్ టెస్ట్లో ఇవ్వబడతాయి అన్నమాట. సో ఈ ఇదే ప్యాటర్న్ ఒక రెండు మూడు క్లాసులు అయిపోయిన తర్వాత మీకు గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. గ్రాండ్ టెస్ట్ ఈ విధంగా పార్టీషన్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు సైమల్టేనియస్గా రాస్తే అసలు మీ సబ్జెక్ట్ ఎక్కడ పోదు. anupublications బుక్స్ చదవండి, anupublications వీడియో చూడండి, పార్టీషన్ టెస్ట్లు అదేవిధంగా గ్రాండ్ టెస్ట్లు రాయండి. ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ రెండు రాష్ట్రాలు ఉన్నటువంటి అభ్యర్థులు అసలు మీరు ఎక్కడికి కూడా వెళ్ళవసరం లేదు, ఇంట్లో ఉండి మీరు జాబ్ కొట్టుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ అయిపెట్టేసి ఇవి ర్యాంకులు మొన్న ట్వంటీ ఫిఫ్త్ది ఇవ్వలేదు. ఎవరైతే ఉన్నారో చూడండి, అంటే కొంచెం ఫోన్ చేయడం కూడా టైం ఎక్కువ అవుతుంది, ఒకసారి చూడండి. మీకు ఈరోజు ఈరోజు మీకు లైవ్ ఉండదు, రేపు ఉంటుంది లైవ్. రేపు ఏంటంటే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ వచ్చారు, ఐదు ఉద్యోగాలు సాధించినటువంటి శ్రీ సత్యారావు గారు తెలుగుకు సంబంధించినటువంటి ఫ్యాకల్టీ. ఇప్పుడు తెలుగు జరుగుతుంది, రిమైనింగ్ వీడియోస్ కూడా అయిపోతుంది. ఈ వీరు తెలుగుని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, తెలుగుని ఏ తెలుగులో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, S G T and school assistant Telugu అభ్యర్థులు కూడా మీరందరూ కూడా రేపు లైవ్ రేపు లైవ్ ఆరు గంటలకు ఉంటుంది. మీరందరూ కూడా రేపు సండే అయినప్పటికీ కూడా లైవ్ ఉంటుంది, కంపల్సరీగా మీరు ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అంటే రేపు ఆరింటికి లైవ్లో తెలుగు తెలుగుని ఎలా డెవలప్ చేసుకోవాలి, తెలుగులో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, తెలుగు ఎందుకు గుర్తుపెట్టుకోవట్లేదు, తెలుగు కంటెంట్ ఏంటి, తెలుగు గ్రామర్ ఏంటి, దీని మీద మీరు ఫోన్ ద్వారా మీ మీరు మీ యొక్క డౌట్స్ని క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. క్లారిఫికేషన్ ఇస్తారు సార్, నేను కూడా ఉంటాను. ఆ ఫోన్ నెంబర్ మీకు అందుబాటులో ఉండి ఫోన్ ద్వారా మీరు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు దీంట్లో పార్టిసిపేట్ కావచ్చు ఈ లైవ్లో. చూడండి, ఇది జనవరి ఇరవై ఐదో తారీఖున ఎస్జిటి సోషల్ అంటే ఎస్జిటి సోషల్లో ఇది రాజ్యాలు మరియు సామ్రాజ్యాలు ప్రభుత్వము. సూర్య ఈస్ట్ గోదావరి సూర్య ఈస్ట్ గోదావరి యాభై రెండుకి యాభై రెండు వచ్చినాయి, హండ్రెడ్ పర్సెంటేజ్. మీరు జాగ్రత్తగా చూడకుండా రాయాలి, చాలా కేర్ఫుల్గా రాయాలి. బాగా మంచి పర్సెంటేజ్ వచ్చింది. అందరు కూడా హండ్రెడ్ పర్సెంటేజ్, అందరు కూడా హండ్రెడ్ పర్సెంటేజ్. అంటే మీరు ఈ విధంగా మీరు నేను మ్యాథ్స్ కూడా పెడతా అదే విధంగా రావాలి మీరందరూ కూడా, సైన్స్ కూడా పెడతా అదే విధంగా రావాలి, సైకాలజీ, విద్యా దృక్పథాలు, కరెంట్ అఫైర్స్ ఆ విధంగా మీరు వస్తే ఈ సంవత్సరం డిఎస్సిలో పదివేల పోస్టులు ఇచ్చినా, ఎనిమిది వేల పోస్టులు ఇచ్చినా, పదిహేను వేల పోస్టులు ఇచ్చినా మన దాంట్లోనే మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ ఉండే విధంగా నేను చేస్తాను. అను పబ్లికేషన్కి వచ్చిన anupublications తీసుకున్నటువంటి వాళ్ళు, కోచింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు, బుక్స్ చదివినటువంటి వాళ్ళు, వీడియోస్ చూసినటువంటి వాళ్ళు, టెస్టులు రాసినటువంటి వాళ్ళకే సెవెంటీ పర్సెంట్ వచ్చే విధంగా నేను ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుందన్నమాట. చూడండి, శివ కర్నూలు యాభై రెండు యాభై రెండు అందరికీ కూడా యాభై రెండు యాభై రెండు. మీకు ఒక ఫ్రీ బుక్ కూడా, మీకు నేను లాటరీ గీటరీ ఏం లేదు, మీకు ఫ్రీ బుక్ ఈ బ్యాచ్ రాసుకోండి. ఈ బ్యాచ్కి మీకు సైన్స్ సైన్స్ బుక్ ఇస్తా. Science science free free book ఇరవై ఐదు ఇరవై ఐదు జనవరి సైన్స్ మా వాళ్ళు కూడా నోట్ చేసుకున్నారు. సైన్స్ సైన్స్ కంటెంట్ దీంట్లో physics, chemistry, biology with charts, with divisions రూపంలో ఉంటుంది. Please remember this point. ఈ సైన్స్లో మీ ఇక్కడ ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ బయాలజీ ఈ విధంగా చార్ట్ రూపంలో సైన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఈ బుక్కు మీ దగ్గర ఉంటే అద్భుతమైనటువంటి విజయాలను సాధించవచ్చు, ఎక్స్ట్రాడనరీ విజయాలను సాధించవచ్చు. మీ జిల్లాలో పోస్టు మీదే, ఓకేనా? ఇది science. Next Sheikh Arif, Prakasam district, యాభై రెండుకి యాభై రెండు, హండ్రెడ్ పర్సెంట్. నెక్స్ట్ నాలుగు వీళ్ళు నాలుగు నిమిషాలను రాసేశారు. నాలుగు నిమిషాలు ఎట్లా రాశాడు మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అంటే నాకు ఇక్కడ నాలుగు నిమిషాలు పడితే వెల్ అండ్ గుడ్, మీరు మీరు ఒరిజినల్గా రాస్తే వెల్ అండ్ గుడ్. మేము అవసరమైతే మీకు రేపు మీ ఈ నాలుగు నిమిషాల్లో రాసినటువంటి వాళ్ళని ఇంటర్వ్యూ కూడా తీసుకుంటాం. ఇంటర్వ్యూ కూడా తీసుకుని మీకు అంటే నాకు డౌట్ అని కాదు, ఎంత ఫాస్ట్గా ఫోర్ మినిట్స్లో ఇన్ని బిట్లు అప్లికేషన్ ఉన్నటువంటి బిట్స్ ఎలా రాసి, how how did you write, how could you write, ఎలా రాయగలిగారు అంటే మీరు ఇచ్చినటువంటి సమాధానం మిగిలినటువంటి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మీతో నేను డైరెక్ట్గా ఇంటర్వ్యూ తీసుకుంటాను, డైరెక్ట్గా క్వశ్చన్స్ కూడా అడుగుతాను. నెక్స్ట్ ప్రకాశం డిస్టిక్ అరీఫ్, ఈయన కూడా హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. నెక్స్ట్ ప్రకాష్ వెస్ట్ గోదావరి పాలకొల్లు పాలకొల్లు ఈయన కూడా హండ్రెడ్ పర్సెంట్ ఏడు నిమిషాలు రాశారు. ఓకే, ఏడు నిమిషాలు అంటే పర్వాలేదు. నెక్స్ట్ రామాంజనేయులు కర్నూలు హండ్రెడ్ పర్సెంట్. మీరు జెన్యున్గా ఇదే విధంగా రాస్తే, ఇదే విధంగా మిగిలినటువంటి సబ్జెక్ట్స్ కూడా ఇదే విధంగా అయినా హండ్రెడ్ పర్సెంట్ రాస్తే మీ ఐదుగురికి guarantee post, post guarantee, post ఇక్కడ రాస్తున్నాను, పోస్ట్ ఎస్జిటి పోస్ట్ గ్యారంటీ. ఎందుకంటే ఇంత ఎఫర్ట్స్ మీరు, మేము ఇచ్చేటటువంటి బిట్స్ ఆశామాష బిట్స్ మీకు తెలుసు అది ఎలా ఉంటాయంటే చాలా చాలా ఆలోచించే లెవెల్లో బిట్స్ ఉంటాయి. అవన్నీ కూడా మీకు ఇవే కాదు, ఇంకా ఇంకా నెంబర్ ఆఫ్ టెక్స్ట్ బుక్లో మారుమూల గ్రా మారు మారుమూలలో ఉన్నటువంటి బిట్ను కూడా తీసుకొస్తాను. అక్కడే టాలెంట్. ఇప్పటి వరకు ఏదో సొల్లు వాగుడు చెప్పేటటువంటి వీడియోస్ ఉన్నాయి, చాలా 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 వీడియోస్ బయట సొల్లు వాగుడు చెప్పేటటువంటి వీడియోస్ ఉంటాయి, రకరకాల వీడియోస్ ఉంటాయి. అలా కాకుండా మీకు ఈ వీడియోస్ని, ఈ వీటిని చాలా ఎక్స్ట్రాడినరీ లెవెల్లో, అద్భుతమైనటువంటి లెవెల్లో మీకు మంచి మంచి బిట్స్ నేను అందిస్తాను. కాబట్టి మీకు అందరికీ కూడా ఇదే విధంగా రావాలి. ఎస్, ఇదే విధమైనటువంటి ఎఫర్ట్స్ని అన్ని సబ్జెక్టులో కనబరిస్తే మీ గ్యారంటీ పోస్టు అను పబ్లికేషన్ ద్వారా మీకు ఒక మంచి లైఫ్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ జనవరి జనవరి ట్వంటీ సిక్స్త్ కదా, English medium. Okay, next this is English medium social studies. English medium వారికి they face so many problems. Yet nowhere English subjects are available. Only in Anu publication English subjects are available. Only in Anu publication videos are available, English videos are available. Only in Anu publication English medium tests are available. Only in English medium for English medium aspirants each and everything available. So all English medium D S C aspirants who are staying throughout states, please come. Please come to Sri Anu Publications. Please study Sri Anu Publications. Please write Sri Anu Publication tests. Please listen Sri Anu Publication videos. While you are seeing videos and while you are seeing uh, subjects, you have to make one rough or uh, running notes. Then only you can get success. Like that, here on twenty-fourth and twenty-fifth of January, so many persons wrote English medium tests. Among them, five persons got more and more percentage. That means some persons who got twenty-five out of twenty-five, hundred percentage. And another person, this is Chenna Basava, Kurnool. Yes, you are an excellent person. You, you put the, the best efforts on this test. Why? Because you, you got twenty-five out of twenty-five. That means hundred percentage. And the next person, Shamina, Sheikh Samina, Kadapa, బద్వేల్లో ఉంటారు ఇతని ఏరియా.
Out of twenty-five he got twenty-two. Okay, more, more and more marks. twenty-two is nothing but more and more. That means percentage eighty-eight percentage. Who can get more than seventy percent? That person who can get job compulsory. Not only in social studies, but in all subjects you have to, you have to secure like this. You have to get like this. You have to achieve like this. Okay, next Nagendra Babu T, Krishna district, Tiruvuru. He got twenty-one out of twenty-five. Okay, effort, the best efforts, eighty-four percentage. And Gayatri, Gayatri Kurnool Don, she got twenty out of twenty-five. twenty out of twenty-five. Wrong, wrong, but it's uh, good, good, okay, right. twenty out of twenty-five, she got eighty percent, the best percent also. And the next one, Sri Balaji, Kakinada, he got twenty-one out of uh, twenty-five, eighty-four percentage. So all these five persons, you, you must put efforts in remaining subjects also. Mathematics, science, try method, psychology, P I E, perspectives in education, and in Telugu and in current affairs also. Why? Because you, you are, you got the best achievements, got best achievements. You have to do like this until D S C exam, until D S C exam, you have to do. Okay, for all these persons, one book, one book will be sent to you. One book will be sent to you. That book, you know, uh, take down social, social content. Yes, for these people, you win the one, the best book, social content, from third to eighth level, ninth and tenth. So this is very, very important. If you go through this social studies new book, then you can get twenty bits out of twenty. You can get such type of book will be given to you. ఓకేనా? కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులు, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు అందరూ, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా please come to Sri Anu publication. Next next twenty sixth January. So these third class social studies Telugu medium. వీరు సాయి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పెడితే ఫిఫ్టీన్ అవుట్ ఆఫ్ ఫిఫ్టీన్ మొత్తం total maximum fifteen out of fifteen ఇద్దరికి వచ్చింది. రామ్మోహన్ రావు ఏలూరు, రా Royyalagudem fifteen out of fifteen hundred percentage. Gayatri Kurnool Dhone fifteen out of fifteen thirteen వచ్చినాయి. నెక్స్ట్ నంద నంద కిషోర్ థర్టీన్ వచ్చినాయి అవుట్ ఆఫ్ ఫిఫ్టీన్కి. నెక్స్ట్ లిఖిత టి లిఖితకి ట్వెల్వ్ వచ్చినాయి out of fifteen. So these are the the best efforts. వీరికి కూడా మీకు న్యూ రాసుకో, new social content social content కొత్త బుక్ సోషల్ కంటెంట్. ఈ సోషల్ కంటెంట్ మీకు ఆ బుక్ పెట్టుకుంటే ఇంక ఏది అవసరంలా. టెక్స్ట్ బుక్ మక్కికి మక్కి text book explanation, text book కూడా అవసరం లేదు. వీడియో చూడండి, టెస్టులు రాయండి, బుక్ చదువుకోండి, మీరే నెంబర్ వన్ ప్లేస్లో ఉంటారు. దరిదాపు ఆరు వందల పేజీల వరకు ఈ బుక్ ఇస్తున్నాము. ఎక్కువ టైం ఉంటుంది. ఆఫ్టర్ ఎలక్షన్సే మీకు మీకు ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి, ఇది ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి మీకు ఎక్కువ టైం ఉంటుంది. Okay, any congratulation to these all five. నేను చెప్పేది ఏంటంటే కొత్త క్యాండిడేట్స్, ఇంకా కొత్త క్యాండిడేట్స్ కూడా తీసుకురండి, ఇది బాగా వైరల్ చేయండి. ఇది అద్భుతమైనటువంటి ప్రయోగం, ఇలా ఎవరు చేయలేరు. ఇది చేయాలంటే ఓపిక కావాలి, ఎక్స్పెన్సెస్ కావాలి, చాలా ఎక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటి అంశము. ఓకే, నెక్స్ట్ ఇంకా ఉన్నాయి అయిపోయినాయి. Okay, so this is very very important. రేపు లైవ్ మరి రెండు రెండు రాష్ట్రాల్లో ఉండేటువంటి అభ్యర్థులందరూ కూడా రేపు లైవ్కి మర్చిపోకూడదు. ఈరోజు యాప్లో పెట్టారు సిలబస్ కూడా నేను పదే పదే చెప్పను, సిలబస్ కూడా యాప్ ఓపెన్ చేయండి, టైం టేబుల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. Thank you.